హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మంగళగిరిలో ఉన్న Munagala vasundara handlooms వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి హోల్సేల్ అండ్ రీటైల్ షాప్స్ అనమాట. సో టోటల్గా త్రీ షాప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మెయిన్ బ్రాంచ్ చూస్తున్నాము. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్లు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా ప్రీవియస్గా Munagala vasundara handlooms షాప్ నుంచి మనం వీడియోస్ అయితే షేర్ చేసాము. మీ అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మళ్ళీ కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర కాటన్ sarees దగ్గర నుంచి పట్టు sarees and like premium collections కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, కాటన్, పట్టు, all types of budget friendly అన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా Munagala vasundara handlooms వాళ్ళకి whatsap groups కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ ఈ షాప్స్కి ఎవరైనా నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాపింగ్ చేసుకోవడానికి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా Like చేయండి, Share చేయండి, Comment చేయండి. అంతేకాకుండా Munagala vasundara handlooms వాళ్ళ షాప్ నెంబర్ వీడియో మీద చక్కగా డిస్ప్లే చేస్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఈ వీడియోని ఖచ్చితంగా Like చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే. మాది Munagala vasundara handlooms అండి. నా పేరు మునగాల వెంకయ్య. అందుకైతే యూట్యూబ్ ఛానల్ చేశారండి మీరు, బాగా రెస్పాండ్ వచ్చింది. హ్యాండ్లూమ్కి మంచి రెస్పాండ్ వచ్చింది. మళ్ళీ మీరు ఇచ్చినందువల్ల మళ్ళీ మీకు యూట్యూబ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కస్టమర్లు బాగా వచ్చి రిసీవ్ చేసుకున్నారు, లైవ్లో వచ్చి తీసుకున్నారు, ఆన్లైన్లో కూడా తీసుకున్నారనమాట. నెంబర్ వన్ క్వాలిటీ ఇవ్వటంలో Munagala vasundara handlooms ఫస్ట్ ఉంటుంది. దాని మీదట మీకు కూడా బాగా యూజ్ అయ్యిందని మేము అనుకుంటున్నాం. దాంతోపాటు మాకు బాగా యూజ్ఫుల్గా అయ్యింది. మీ కస్టమర్లు బాగా వచ్చి మా దగ్గర కొనుగోలు చేశారు. హోల్సేలర్లు వచ్చారు, రీసేలర్స్ వచ్చారు. సింగిల్ పీస్ కూడా చాలా మందికి సప్లై చేసామండి. దేనికైనా సప్లై చేస్తామండి. హోల్సేలు, రిటైలు, హై హోల్సేలు, బొటిక్స్ వాళ్ళకి ఎవరికైనా సరే సప్లై చేస్తాము. నెంబర్ వన్ క్వాలిటీ అందించడంలో Munagala vasundara handlooms ఫస్ట్ ఉంటుందండి.
ఈరోజు వీడియోలో మీ షాప్ నుండి ఏం షేర్ చేద్దామండి?
ఓకే, కాటన్ బై పట్టు అండి.
ఓకే
ఇది కాటన్ బై పట్టు అండి, మంగళగిరి పట్టు అనమాట.
ఓకే,
కింద పైన ఒక కలర్ వస్తుంది, పైన ఒక మయాన్ ఒక కలర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేదానికి పళ్ళు అండి.
పళ్ళు పాటు.
ఇది వచ్చేదానికి బ్లౌజు.
ఓకే, శారీ మొత్తం
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. మొత్తం కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి అనమాట.
ఎంత పడుతుందండి?
చూసుకోండి. దీని కాస్ట్ వచ్చి పదమూడు వందలు అండి. ఇవన్నీ కలర్స్ అండి.
Thirteen hundred.
Thirteen hundred.
Okay, Munagala vasundara handlooms అండి, మంగళగిరి, చాలా ఫేమస్ అనమాట. వీళ్ళ షాప్ అయితే ప్రీవియస్గా కూడా తీసామండి. చక్కగా వీడియోని Like చేయండి, అలాగే నియర్ బై ఉంటే తప్పకుండా రండి. కొరియర్ చేస్తారు కండి?
ఆ కొరియర్ ఉందండి. కొరియర్ వాళ్ళకి వచ్చి అందే వరకు కూడా మాదే బాధ్యత, ఏ ఏ ఇబ్బంది కలగదనమాట వాళ్ళకి.
Okay ఓకే
గత కరోనా నుంచి కొరియర్స్ బాగా పంపిస్తున్నామండి. మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్కి, మంచి పాజిటివ్ రెస్పాన్స్తో అందిస్తున్నామండి. వాళ్ళు కూడా హ్యాండ్లూమ్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఇంకా కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ అనమాట.
ఓకే
నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, మంచి మంచి కలర్స్ ఉంటాయి. కాటన్ by పట్టు ఇది కూడా, దీని కాస్ట్ కూడా పదమూడు వందలు అండి.
okay thirteen hundred.
అవును, మొత్తం రన్నింగ్ బ్లౌజు అంతా మొత్తం అంతా ఒకేలాగా ఉంటుంది అనమాట.
Okay,
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా ఒకటే, మొత్తం శారీ అంతా రన్నింగ్ వస్తుంది అనమాట.
పళ్ళు, బ్లౌజ్. ఓకే,
దీనికి డిజిటల్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, వాళ్ళు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెంబర్ వన్ కాంబినేషన్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇదొక కలర్ అండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్, ఇదొక కలర్.
ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇదొకటి అండి, ఇదొకటి. ఈ చాలా కలర్స్ ఉంటాయండి.
చాలా బాగుందండి. అవును, కలెక్షన్ అసలు సూపర్ ఉందండి.
ఇది మా సొంత మగ్గాల మీద తయారండి మేము. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, నెంబర్ వన్ కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇది కాటన్ బై పట్టు అండి, Pure handloom.
కాటన్ బై పట్టు. Okay
దీంట్లో ఇది గడేస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఇది వచ్చేదానికి బ్లౌజు, ఇది వచ్చేదానికి శారీ అంతా.
ఓకే ఓకే, బ్లౌజ్ మంచి చెక్స్ ప్యాటర్న్ అండి, బాగుంది.
అవునండి, కలర్స్ కూడా బాగుంటాయండి దీంట్లో కూడా. నెంబర్ వన్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇదొక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి కలర్స్ కూడా. మంచి కలర్ కాంబినేషన్ కూడా నెంబర్ ఒకటి.
ప్రైస్ ఎంత అన్నారండి?
దీని కాస్ట్ వచ్చి పద్నాలుగు వందలండి.
ఫోర్టీన్ హండ్రెడ్. కొరియర్ చేస్తారు కండి సింగిల్ పీస్ అయినా?
చేస్తామండి, కొరియర్ చేస్తాము.
ఓకే,
షిఫ్టింగ్ మాత్రం ఉంటుందండి, షిఫ్టింగ్ ఛార్జ్ ఉంటుంది extra.
shipping charges extra. Cotton by పట్టు.
ఇది నిజాం బార్డర్ అంటాం, చిన్న బార్డర్ అనమాట. బాగుంటుంది చూడండి. దీనికి మా సొంత మగ్గాలు తయారండి మొత్తం.
ఇవన్నీ మీ సొంత మగ్గాల మీద నేర్పించిన sarees అండి.
అవునండి, ఇది పళ్ళు అండి,
చక్కగా పళ్ళు పాటు.
ఇది బ్లౌజు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. అసలు small border పెద్దవాళ్ళు బాగా Like చేస్తారండి.
Number one colour combination, ప్రీమియం క్వాలిటీ జరీతో తయారు చేసిందండి.
అవును,
నెంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ జరీతో తయారు చేసింది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్, మా సొంత మగ్గాల మీద తయారీ అనమాట ఇదంతా. మా వర్కర్లు కూడా నైపుణ్యం ఉన్న వర్కర్లు ఉన్నారండి మా దగ్గర.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందలు అండి, Eighteen hundred.
Eighteen hundred. Okay,
మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది, క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుందండి. మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే Munagala Vasundhara handlooms, number one quality ఇవ్వటం ఫస్ట్.
అవును, అసలు మీ షాప్ చాలా ఫేమస్ అండి.
మాల్స్కి, షాపింగ్ మాల్స్కి, బొటిక్స్కి అందరికీ సప్లై చేస్తామండి. ఎందుకంటే కరోనాలో మమ్మల్ని ఆదరించిన, యూట్యూబ్లో చూసి ఆదరించిన వాళ్ళకి కూడా యూట్యూబ్ చేయడానికి కారణం అదేనండి. దాంతోపాటు మేము కూడా Munagala vasundara handlooms అని యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నామండి.
ఓకే,
దాంట్లో కూడా చూడొచ్చు మీరు కావాలంటే, డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి దాంట్లో కూడా. ఇవన్నీ కలర్ మ్యాచింగ్ అండి. నెంబర్ వన్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, నెంబర్ వన్ కలర్స్ ఉంటాయి.
అసలు స్టాక్ చాలా ఉందండి కలర్స్.
ఎందుకంటే మా సొంత ప్రొడక్షన్ కనుక ఎప్పుడు కలర్స్ మ్యాచింగ్ తయారవుతానంటే అదే కలర్ ఛానళ్ళకైనా సరే మీకు కావాలంటే తయారు చేసి కూడా ఇస్తామండి. అయిపోతే ఎప్పటికప్పుడు అయిపోతామంటే మళ్ళీ ఎప్పుడు తయారు చేస్తానంటాము. మీకు అదే కలర్ కావాలంటే మాకు వారమో పదిహేను రోజులు టైం ఇస్తే తయారు చేసి మళ్ళీ మీకు పంపిస్తామండి. ఇది అవునండి, కాటన్ థ్రెడ్ వర్క్ అనమాట.
మంచి గ్రేయిష్ కలర్ వచ్చిందండి, బాగుంది.
ఇది బోర్డరు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
అవును, పళ్ళు. ఓకే ఓకే, ఇక
శారీ అంతా ఇలా వస్తుంది అనమాట మీకు.
ఇప్పుడు ఇలాంటి కలర్స్ కూడా బాగా Like చేస్తున్నారండి.
బాగా బాగా Like చేస్తున్నారండి, చాలా బాగా Like చేస్తున్నారు ఇదంతా.
అవును,
ఇవన్నీ ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది అనమాట. దీంట్లో కలర్స్ ఇవి.
ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందలు అండి, Eighteen hundred.
Eighteen hundred. Okay,
ఇదొకటండి. ఎన్ని కలర్స్ అండి మీకు,
ఏవైనా తీసుకోవచ్చండి వీటిల్లో చక్కగా. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. మంగళగిరి చీరలు అంటే చాలా ఫేమస్ అండి, సో తెలుసు కదా. అందులోనూ Munagala vasundara handlooms షాపు చాలా మంచి బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. ప్రైజెస్ కూడా చాలా అఫోర్డబుల్గానే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ప్రీవియస్గా కూడా వీడియోస్ అయితే షూట్ చేసామన్నమాట. ఇదంతా కొత్త స్టాక్ వచ్చింది. నియర్ బై ఉంటే రండి, లేకపోతే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
ఎన్ని కలర్స్ అండి. డిజిటల్ ప్రింట్ అండి ఇది, మంగళగిరి పట్టు మీద digital print.
మంగళగిరి పట్టునా లేకపోతే Digital print? Okay, పళ్ళు.
ఇది పళ్ళు అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఓకే,
శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఈ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది అనమాట. కాటన్ బై పట్టు వస్తుంది అనమాట, మంగళగిరి పట్టు. దీని కాస్ట్ వచ్చి ఇరవై ఐదు వందలు, twenty five hundred.
twenty five hundred.
Number one ఉంటాయి అనమాట. దీంట్లోనే అదే టైపు ప్రింట్స్ అండి మొత్తం అన్నీ, కాదు కలర్స్ మారుతాయి అనమాట.
బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్ వస్తుందండి, ఇక ప్రింట్ మారిద్ది.
అవును, ప్రింట్ ప్రింట్ అంతా అదే ప్రింట్ వస్తే కలర్స్ మారుతాయి.
ఓకే
ఇది లేటెస్ట్గా చేపించామండి.
ఓకే,
ఇది మంచి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ నేను పది రంగులు వస్తాయండి దీంట్లో. మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా వైటే.
అవును
ఇదే బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ క్రీమ్ కూడా ఉంటుంది, అవి అవి కూడా ఉన్నాయి. కాకపోతే అది ఈ వర్షాల వల్ల స్టాకు తొందరగా రావట్లేదు, ప్రింట్లు అవ్వట్లేదు.
అవును,
ఈ పది కలర్లో ఈ క్రీమ్ కలర్ క్రీమ్ కూడా ఉంటాయండి. ఈ క్రీమ్లో కూడా వస్తాయి, ఆ క్రీమ్లో కూడా పది కలర్లు వస్తాయి.
క్రీమ్లో కూడా వస్తాయి. ఓకే,
ఏమో ఫాస్ట్గా అయిపోతున్నాయండి ఇవన్నీ.
మంచి హాట్ సెల్లింగ్ అనమాట అయితే.
బాగా బాగా.
సూపర్ కలెక్షన్ అండి అసలు.
నెంబర్ వన్గా ఉంటాయి క్వాలిటీ. జెరీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. Number one premium quality zari అనమాట. వైట్ జెరీ చూడండి ఎంత దగదగలాడిపోతుందో.
అవును,
అది మంచి క్వాలిటీ తయారు చేస్తాం అనమాట. Munagala vasundara handlooms అంటే క్వాలిటీకి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తాం అనమాట. ఎందుకంటే కస్టమరే మాకు దేవుళ్ళు. ఇది ఒక మోడల్, జెరీ డోరియా వస్తుంది అనమాట, నిలువు డోరియా. ఇదంతా పళ్ళు అండి. ఇది వచ్చేదానికి బ్లౌజు ఇలా ప్యూర్ జెరీతో ఇలా డోరియా వస్తుంది అనమాట.
బ్లౌజ్
నిలువుగా లైన్స్ వస్తాయి అనమాట. మొత్తం అంతా ప్రీమియం క్వాలిటీ జెరీ అనమాట. దీని కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందలు అనమాట, Eighteen hundred మొత్తం.
eighteen hundred. ఓకే,
ఇది ఒక కలర్ అండి, ఇది రెడ్, ఇది గ్రీన్, ఇది మెజెంటా, ఇది లైట్ ఎల్లో కలర్, ఇది గ్రీన్,
రెడ్. ఓకే, yellow goldish లాగా వచ్చింది.
ఇది పెసర కలర్ అంటారు, చిలకపచ్చ గ్రీన్, ఇది ఒక కలర్. ఇంకా దీంట్లో ఇంకా కొన్ని కలర్స్ వస్తాయండి. కంటిన్యూషన్ రన్ అవుతున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట. కాటన్ బై ప్యూర్ పట్టు వచ్చింది అనమాట.
ఓకే,
కంచి పట్టు చీరలకు వాడే పట్టు అనమాట ఇది.
అవును, అసలు చూస్తేనే మంచి ప్రీమియంగా కనిపిస్తుంది.
ఇది నెంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ అనమాట.
అవును.
ఇదంతా శారీ అనమాట. ఇదంతా శారీ. పళ్ళు వచ్చి రన్నింగ్ వచ్చి, బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వచ్చింది, పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది అనమాట మొత్తం.
ఓకే ఓకే, ఎంత పడుతుందండి ఇది?
దీని కాస్ట్ వచ్చి మూడు వేలు అండి, Three thousand.
త్రీ థౌజండ్. ఇక మంగళగిరి పట్టు.
కం పట్టు, కంచి పట్టు చీరలకు వాడే పట్టు అండి ఇది. Number one premium quality zari పట్టు, నెంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ పట్టు అనమాట.
ఓకే,
నెంబర్ వన్ ఉంటుంది అనమాట. ఇది ఇది ఒక కలర్ అండి,
కలర్స్.
ఇది ఇదొక కలర్, ఇదొక రంగు, ఇదొక కలర్.
ఓకే,
దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కలర్స్ దాకా ఉంటాయండి.
సొంత మగ్గాల మీద నేయించిన చీరలండి.
అవునండి,
సో అసలు ప్యూర్ mangalagiri handloom sarees, మంచి క్రేజ్ ఉంది mangalagiri పట్టు sarees కి, హ్యాండ్లూమ్స్కి, తెలుసు కదా అందరికీ. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఇస్తున్నారు కాబట్టి సో యూజ్ చేసుకోండి. చూస్తున్నారు కదా కలెక్షను, మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా మనం ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా చూస్తున్నామండి. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి mangalagiri sarees.
వీటిల్లోనే రెండు మూడు రకాల డూప్లికేట్ కూడా ఉన్నాయండి. ఇది ప్యూర్ ప్యూర్ అండి. ఇది కంచిపట్టు చీరలకు వాడే జరీతో ప్యూర్ అనమాట. నెంబర్ వన్ క్వాలిటీతో తయారు చేయబడింది అనమాట. ఇంకా రేటు తక్కువలో కూడా ఉన్నాయి, రెండు వేల రెండు వందలు ఉంది, పదహారు వందలు కూడా ఉన్నాయి అనమాట. ఇది number one quality, number one premium quality అనమాట. కంచిపట్టు చీరలకు వాడే పట్టుతో తయారు చేయబడింది అనమాట.
ఓకే, ప్లేన్ వచ్చి బోర్డరు.
ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది.
ఓకే,
ఈ శారీ అంతా ప్లెయిన్ వచ్చింది అనమాట. ప్యూర్ రెడ్ కలర్ చూడండి, మిర్చి రెడ్ అనమాట. నెంబర్ వన్ రెడ్ కలర్. మొత్తం శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. ఈ పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
పళ్ళు.
బ్లౌజ్ కూడా రన్నింగ్ అనమాట.
Okay,
Number one colour combination ఉంటాయి ఇటు కూడా. దీని కాస్ట్ వచ్చి మూడు వేలు అండి.
త్రీ థౌజండ్ మంచి ప్రీమియం లుక్ అండి.
అవునండి,
కానీ అసలు sarees
అది ప్యూర్ అండి. ఇది కంచిపట్టు చీరలకు వాడే పట్టు, జరీ కూడా నెంబర్ వన్ జరీ అనమాట. ప్యూర్ జరీ లాంటిది అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ జరీ అనమాట ఇదంతా.
అసలు కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి అసలు.
ఈ సొంతంగా మేమే కలర్స్ అన్ని డైయింగ్ మొత్తం అంతా మేమే చూస్తామండి, నేనే చూస్తాం మొత్తం అంతా.
ఓకే,
మొత్తం నాణ్యమైన వర్కర్లు ఉన్నారు మా దగ్గర, మంచి నైపుణ్యం ఉన్న కళాకారులతో చేయిస్తాం అనమాట.
సూపర్ అండి అసలు కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట, కాంట్రాస్ట్.
ఓకే, మంగళగిరి పట్టునా లేకపోతే ప్యూర్ పట్టు?
మంగళగిరి కాటన్ ప్యూర్ పట్టు అండి, కాటన్ బై ప్యూర్ పట్టు, కంచిపట్టు చీరలకు వాడే పట్టు అనమాట. దీని కాస్ట్ వచ్చి మూడు వేలు అనమాట.
ఓకే, Three thousand.
Border sky blue colour వస్తుంది, పళ్ళు అదే వస్తుంది, బ్లౌజ్ కూడా అది వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు, ఇది ఇది పళ్ళు అనమాట.
ఓకే, పళ్ళు వస్తుంది.
అవును, బార్డరు పళ్ళు విడివిడిగా ఉంటాయి అనమాట. ఇది కాంట్రాస్ట్ అంటారు దీన్ని. నెంబర్ వన్ క్వాలిటీ అనమాట ఈ కూడా అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
దీని దీని కాస్ట్ వచ్చి మూడు వేలు అండి.
Three thousand.
అవునండి,
ఓకే,
ఇవన్నీ కలర్స్ అండి. ఇప్పుడు మీకు దీంట్లో ఈ ఈ కలర్ శారీ వస్తుందండి. దీంట్లో చిన్నగా ఉంది చూసారా, శారీ కలర్ వచ్చి అది వస్తుంది అనమాట.
అవును,
ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ మెయిన్ కలర్ అంతా పళ్ళు బ్లౌజ్ కింద వస్తుంది అనమాట.
మెయిన్ కలర్ వస్తుంది.
ఈ చిన్నగా కనబడేది మొత్తం శారీ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
అది మా వీడియోలో విడివిడిగా చూపిస్తున్నామండి, చూసుకోవచ్చు మీరు. ఇది చూసిన తర్వాత అది కూడా చూడొచ్చు. మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్లో అయితే విడివిడిగా పళ్ళు బ్లౌజు అన్నీ విడివిడిగా చూపిస్తున్నాము. ఇప్పుడు ఇది ఇక్కడైతే అది అంత టైము కష్టమైద్ది కనుక అందుకని మీకు ఇలా వేస్తున్నాం, చూసుకోండి. చాలా కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇవన్నీ మా సొంత మగ్గాల మీద తయారు చేసిండి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. హ్యాండ్లూమ్ను ప్రోత్సహించండి, మా చేనేత కార్మికులకి సహకారం అందించండి. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు కూడా చేనేత కార్మికులకి సహకారం అందిస్తున్నారండి. నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా హ్యాండ్లూమ్ని బాగా ప్రోత్సహిస్తున్నారండి. మీరు కూడా మీ వంతు సహకారం సహకార సహాయ సహకారాలు అందిస్తే మా వర్కర్లకి ఎక్కువ పని కల్పిస్తామండి. మీరందరూ హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి. మంచి క్వాలిటీ మేము తయారు చేస్తాము, మీకు అందిస్తాము.
ఓకే, మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టు అంటే ప్యూర్ పట్టు అండి. కంచిపట్టు చీరలకు వాడే పట్టుతో తయారు చేసింది అనమాట.
Okay,
Number one premium quality జరీతో మంచి పెద్ద బార్డర్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది మీకు. ఈ దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఆరు వందలు అండి.
three thousand six hundred rupees.
అవునండి, మా కాంట్రాస్ట్ అంటే రన్నింగ్ పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పట్టు అసలు ఎక్సలెంట్ అండి, సూపర్ కలరు.
ఒకే కలర్ మీద వస్తుంది అనమాట. ఇది పళ్ళు. ఈ ఈ కలర్ మ్యాచింగ్ అంతా నెంబర్ వన్ ఉంటాయండి. వీటిలో కూడా ఒకదాన్ని మించి ఒకటి కలర్ మ్యాచింగ్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ అందించడంలో Munagala vasundhara handlooms ఫస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మా చేతిలో అందమైన నైపుణ్యంగా తయారు చేసే వర్కర్లు ఉన్నారండి.
గత నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలుగా మేము వర్క్ చేపిస్తున్నామండి. మూడు తరాల నుంచి మా నాన్నగారు ఇదే వర్క్ చేశారు, నేను ఇదే వర్క్ చేస్తున్నా, మా అబ్బాయి కూడా ఇదే వర్క్ చేస్తున్నాడండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము హ్యాండ్లూమ్ పరిశ్రమలో బాగా తలమునకలై ఉన్నామండి. ఈ పరిశ్రమ గురించి నాకు పూర్తిగా బాగా తెలుసు, అందుకే ఇంత క్వాలిటీ చేయించగలుగుతున్నాము ఈ రోజుల్లో కూడా. మా అబ్బాయి కూడా బాగా ఆన్లైన్లో బాగా అమ్ముతున్నాడండి. నెంబర్ వన్ క్వాలిటీ అందిస్తున్నాం. ఆయన కూడా మంచి కస్టమర్లు అందరూ బాగా తీసుకుంటున్నారు.
Three thousand six hundred.
six hundred అండి.
Okay,
మంచి మంచి కలర్ మ్యాచింగ్ చూసుకోండి,
అవును.
మీకు ఎక్కడ దొరకవు ఈ కలర్ మ్యాచింగ్, ఈ క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. ఇప్పుడంతా మిక్స్ వస్తుందండి, మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు ఇది ప్యూరా కాదనేది. మేము ఏదైతే అదే చెప్తాం. Munagala vasundara handlooms అంటే ఏ ఏ క్వాలిటీ అయితే అదే చెప్తాం. హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెప్తాం, పవర్లూమ్ అయితే పవర్లూమ్ చెప్తాం, మిక్స్ అయితే మిక్స్ చెప్తాం.
ఓకే
ఎందుకంటే క్వాలిటీ అందించడంలో ఫస్ట్ ఉంటాం కనుక ఆ నెంబర్ వన్ ఇదనమాట.
ఓకే,
మీరు చూసిన కొన్ని కలర్స్ వస్తాయండి,
అవును. అసలు మంచి మంచి కలర్స్ అండి మళ్ళీ that.
అన్ని నెంబర్ వన్ కలర్స్ కాంబినేషన్ అండి.
అవును, అసలు ఈ కలర్ లేదు అనడానికి లేదండి.
లేదండి, మీరు ఏది కోరుకుంటే అది కలర్నే ఇప్పుడు లేకపోయినా మేము తయారు చేసని ఇవ్వగలుగుతామండి టైం ఇస్తే మాకు. ఎందుకంటే మా సొంత ప్రొడక్షన్ కనుక మేము కలర్ డై చేసి మీకు తయారు చేసి ఇవ్వడానికి కూడా ఫస్ట్ ఉంటాం. కాదే టైం కావాలి మాకు అప్పుడు తయారు చేయడానికి.
మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు కాటన్ బై ప్యూర్ పట్టు అనమాట. ఇది కూడా ప్యూర్ పట్టేనండి.
ఓకే
ఇది కూడా పట్టు చీరలకు వాడే పట్టు అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. మొత్తం రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేదానికి ఇలా వస్తుంది అనమాట.
ఓకే, పళ్ళు మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కానీ
మస్టర్డ్ ఎల్లో అండి కలర్. ఒకదాన్ని మించి ఒకటి ఉండేయండి కలర్ మ్యాచింగ్ అయితే మాత్రం. ఇదో కలర్ అండి.
ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఆరు వందలు అండి.
Three thousand six hundred.
అవునండి, ఇవన్నీ కలర్స్ అండి అదే బార్డర్లో.
ఓకే, సూపర్ కలెక్షన్ అండి అసలు.
ఈ కలర్ మ్యాచింగ్ అంతా మేమే సొంతంగా డైయింగ్ చేస్తామండి. పట్టు కూడా మేమే సొంతంగా పట్టు పురుగుల నుంచి తీసుకొచ్చే పట్టు దారాన్ని మేము సొంతంగా అక్కడ బెంగళూరులో చేయిస్తామండి మొత్తం అంత వర్క్.
ఓకే,
నెంబర్ వన్ quality వస్తుంది అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా అయితే క్వాలిటీ నెంబర్ వన్ వస్తుందండి. బల్క్గా తీసుకుంటాం కనుక క్వాలిటీ అందిస్తారు మాకు, నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. నెంబర్ వన్ క్వాలిటీతో తయారు చేస్తాం అనమాట. ఇది కూడా కాటన్ బై ప్యూర్ పట్టు అండి.
ఇప్పుడు ఇవి కస్టమైజేషన్ చేయించుకుంటున్నారండి చాలా మంది లెహంగాస్కి.
బాగా వాడుతున్నారండి. అవును, ఇది ప్యూర్ అండి, బాగా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. ప్యూర్ పట్టు ఇవన్నీ నేను నెంబర్ వన్గా ఉంటాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఎనిమిది వందలు అండి. బిగ్ బార్డర్ వస్తుంది అనమాట మీకు. ఇలా ఉంటుంది అనమాట మొత్తం. పళ్ళు బ్లౌజు ఇది, పళ్ళు ఇదండి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది అనమాట మీకు, రన్నింగ్ వస్తుంది.
ఓకే, రన్నింగ్ వస్తుంది. ఓకే,
ఈ నెంబర్ వన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి అన్నీను. ఇది ఇదొక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ అండి.
ఎంత పడుతుందండి ఇది?
కలర్స్ దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఎనిమిది వందలు అండి.
Three thousand eight hundred.
అవునండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి కలర్స్.
ఓకే.
మీరు చూడటానికి నెంబర్ వన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. బార్డర్లు కూడా వేరు వేరు ఉంటాయండి, ఒకే బార్డర్ ఉండదన్నమాట. మీకు బార్డర్లు కూడా వేరు వేరు ఉంటాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి అన్నమాట బార్డర్లు కూడా.
అవును,
మంచి ప్రీమియం క్వాలిటీ జరీ అండి ఇది. పట్టు కూడా నెంబర్ వన్ అనమాట. మీరు ఎక్కడికన్నా చెక్ చేయించుకోవచ్చు. నెంబర్ వన్ ప్యూర్ ప్యూర్ పట్టు అనమాట ఇది. మంచి ప్రింట్స్ అనమాట. ఇది వచ్చి పళ్ళు అండి, ఇది వచ్చి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది అనమాట.
బ్లౌజ్.
శారీ అంతా ఇలా ముగ్గులు డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే,
మంచి ఫేమస్గా ఉన్నాయండి ముగ్గులు డిజైన్లు కూడా.
రంగోలీ డిజైన్ ఇప్పుడు బాగా Like చేస్తున్నారు కండి.
రంగోలీ డిజైన్ బాగా Like చేస్తున్నారు.
అవును.
ప్రీమియం క్వాలిటీ జరీ, నెంబర్ వన్ పట్టుతో తయారు చేసిన శారీ అండి, మంగళగిరి పట్టు శారీ అనమాట. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక ప్రింట్. ఈ ప్రింట్లు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి, చూసిన కొద్దిగా ఉంటాయండి. మునగాల వసుంధర హ్యాండ్లూమ్స్లో నెంబర్ వన్ క్వాలిటీ అందిస్తామండి. మీకు విడివిడిగా చూడాలి అనుకుంటే Munagala vasundara handlooms అని యూట్యూబ్ ఛానల్ ఉండే దాంట్లో చూడొచ్చు. దాంట్లో అయితే పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, శారీ ఎలా ఉంటుంది, అన్ని విడివిడిగా ఒక్కొక్క ఐటమే చూపిస్తున్నామండి, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఎందుకంటే లేడీస్ చాయిస్లు అంటే అంత వివరంగా చూపించడానికి టైం చాలదండి, అందుకోసం అన్ని మీకు వేస్తున్నాము. చూడండి మొత్తం
ఓకే,
ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి మీరు, ఎన్ని ప్రింట్లు ఎలా ఉన్నాయో చూడండి అసలు.
సూపర్ అండి, అసలు చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి ఒక్కొక్కటి.
ఒకదానికి మించి ఒకదాన్ని ఒకటి ఉంటుందండి, సపరేట్.
అవును, డిజైన్స్ కూడా సపరేట్ అండి అసలు. మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు అండి, కంచిపట్టు చీరలకు వాడే పట్టు అనమాట.
ఓకే
ఇది ప్యూర్ రెడ్, ఇలా కట్ బార్డర్ లాగా వస్తాయి, ఇది ముద్ద బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి, ఇవన్నీ దాంట్లో కలర్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. బార్డర్లు కూడా మా దగ్గర చాలా బార్డర్లు ఉంటాయండి, మీకు విడివిడిగా చూపిస్తున్నాం కూడా చూసుకోండి. ఎన్ని కలర్స్ అండి, ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మూడు వేలు అండి దీన్ని. ఇది పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట.
కంచి బోర్డర్.
ఇందాక కాంట్రాస్ట్ చూపించాను.
ఇది కూడా మంగళగిరి పట్టులోనే కంచి బోర్డరు.
మంగళగిరి పట్టు అండి, కంచి బార్డర్ అండి ఇది, ప్యూర్ పట్టు అండి.
ఓకే
ఇది కూడా ఇది కూడా కంచి కంచిపట్టు చీరలకు వాడే పట్టు అనమాట.
ఓకే
నెంబర్ వన్ కలర్ కాంబినేషన్ అనమాట ఇది. ఇది ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది మీకు.
ఓకే,
నెంబర్ వన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి దీంట్లో కూడా. ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, నెంబర్ వన్గా ఉంటుంది అసలు. గ్రీన్కి లెమన్ లాగా అనమాట.
అవును,
బార్డర్ కూడా లెమన్ వచ్చింది, నెంబర్ వన్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి, ఇదో ఇదో కలర్,
మంచి గోల్డిష్లో కనిపిస్తుంది. కానీ ఎంత పడుతుందండి ఇది?
ఇదొకటి. దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఆరు వందలు అండి.
Three thousand six hundred.
అవునండి, ఈ క్వాలిటీలో ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి, ఎందుకంటే మా సొంత తయారు కదా.
ఓకే,
దాని మీద ఏంటంటే నెంబర్ వన్ క్వాలిటీ తయారు చేసి ఇస్తాము, ప్లస్ కలర్ మ్యాచింగ్ కూడా ఎప్పటికప్పటికి మారుస్తూ ఉంటాం అనమాట. వాళ్ళకి ఏ కలర్ కావాలన్నా దొరుకుద్దండి మా దగ్గర. లేదనుకోండి అయిపోయింది అనుకోండి, మళ్ళీ తయారు చేసి ఇస్తాం అనమాట.
అంత నమ్మకం మా కస్టమర్లకి, అంత నమ్మకం అనమాట. కరోనా నుంచి నెంబర్ వన్గా ఆన్లైన్లో ప్రోత్సహిస్తున్నారండి. ప్రస్తుతానికి ఆన్లైన్లో నెంబర్ వన్గా ప్రోత్సహించి మా చేనేతనే ప్రోత్సహిస్తున్నారండి. అందుకే మళ్ళీ మళ్ళీ మేము వీడియోలు చేయడానికి జరుగుతుందండి. ఎందుకంటే అందరూ చేయండి చేయండి అని అడుగుతున్నారు. దాని మీదట కూడా మేము కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం కూడా అదేనండి. ఎందుకంటే మీరు పెద్ద పెద్దాకా వచ్చి తీయాలన్నా కష్టం అవుతుంది. అందుకని మేమేం చేసామంటే డైలీ ఒక రక ఒక రకాన్ని విడిగా చూపిస్తున్నామండి. శారీ ఏంటి, పళ్ళు ఏంటి, కలర్ ఏంటి అన్ని విడివిడిగా చూపిస్తున్నామండి. దాంట్లో కూడా చూసుకోవచ్చు. కష్టం మంగళగిరి పట్టు అండి ఇది, కాటన్ బై మంగళగిరి పట్టు అనమాట.
మంగళగిరి పట్టునా లేకపోతే? ఓకే,
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇక రిమైనింగ్ శారీ అంతా ఇది
ఆ శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఇది ప్రింట్లు అండి, నెంబర్ వన్ ప్రింట్స్ ఉన్నాయి చూసుకోండి.
బర్డ్స్ ప్రింట్.
దీంట్లో కూడా మంచి మా దగ్గర ప్రింటర్లు కూడా నెంబర్ వన్ ప్రింటర్లు ఉన్నారండి.
ఓకే,
ఎందుకంటే మేమే డైరెక్ట్గా సొంతంగా పెట్టామండి ప్రింటర్లని. మా కిందే వర్క్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళు. అలా అయితేనే మనకి మంచి నాణ్యమైన వర్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కలర్ మ్యాచింగ్ అండి. ఇలా అన్ని అన్ని కలర్ మ్యాచింగ్లో అన్ని ప్రింట్లు ఉంటాయండి. నెంబర్ వన్ ప్రింట్స్ అనమాట. ఒకదాన్ని మించి ఉంటాయండి ప్రింట్స్ కూడా చూసుకోండి మీరు.
అవును.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేనిగా ఉంటాయి అనమాట. అన్ని నెంబర్ వన్ క్వాలిటీతో తయారు చేసిన ప్రింట్స్ అండి. అవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి. మా వంతు మీ వంతు సహకారంగా మీరు ప్రోత్సహించండి. మా వంతు సహకారంగా మేము వర్కర్లకు ఎక్కువ పని కల్పిస్తాం. హ్యాండ్లూమ్ని ఎక్కువగా తయారు చేయడానికి మేము ముందుంటాం అనమాట. అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం.